అందరికీ నమస్కారం, welcome to surthanistudio. మన ఫేక్ ప్రచారాల పఫ్ఫుల ప్యాలెస్ వీరుడు జగన్మోహన్ రెడ్డి గారు మరో కొత్త ప్రచారం మొదలుపెట్టారు. అదేంటంటే, కూటమి ప్రభుత్వం ఈ 9 నెలల కాలంలోనే 1,00,000 కోట్ల రూపాయల అప్పు చేసింది అని చెప్పేసి విష ప్రచారం మొదలుపెట్టాడు. ఆయనతో పాటు ఆయన కుల రోత మీడియా కూడా ఆ ప్రచారాన్ని విస్తృతం చేసింది. ప్రస్తుత ప్రభుత్వం మీద బురదని విపరీతంగా చల్లేటటువంటి ప్రయత్నం అయితే నిన్నటి నుంచి సోషల్ మీడియా ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా వాళ్ళు చేయడం జరుగుతూ ఉంది. అసలు ఈ ysrcp, ఈ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఈ విష ప్రచారంలో నిజం ఎంత అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే మనం ఖచ్చితంగా చేసి తీరాలి. కూటమి ప్రభుత్వం ఏర్పడి నేటికి 9 నెలల కాలం అవుతా ఉంది. ఈ 9 నెలల కాలంలో 1,00,000 కోట్ల రూపాయలు అప్పు చేసింది అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. దాదాపు 80,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చారు అని చెప్పేసి ఈయన స్టేట్మెంట్ ఇవ్వడం, దానికి ఇంకొక 20,000 కోట్ల రూపాయలని ఈయన గారిని సపోర్ట్ చేసేటటువంటి కుల రోత మీడియా, సోషల్ మీడియా యాడ్ చేసి మరి రౌండ్ ఫిగర్ 1,00,000 కోట్ల రూపాయలు చేయడం జరిగిందనమాట. వాస్తవానికి ఈ 9 నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం చేసినటువంటి అప్పు 44,000 కోట్ల రూపాయలు మాత్రమే. వీళ్ళు దానికి 55,000 కోట్ల రూపాయలు ఎక్స్ట్రా వేసి వండేశారనమాట. అద్భుతమైనటువంటి అబద్ధాల వంటకం. ఈ 44,000 కోట్ల రూపాయలలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గత 5 సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారు పాలకుడిగా ఉండి ఆంధ్రప్రదేశ్లో సర్వనాశనం చేసినటువంటి రోడ్లను రిపేర్ చేయడానికి ఉపయోగించారు. అంతేకాకుండా 1వ తారీఖునే వృద్ధులకు పెన్షన్లు అందజేస్తూ ఉన్నారు. అంతేకాకుండా దీపం పథకం 2 ఏదైతే ఉందో దానికి కూడా నిధులు ఖర్చు చేయడం జరిగింది. అంతేకాకుండా ఎన్టీఆర్ వైద్య సేవ కోసం, ఎన్టీఆర్ భరోసా కోసం నిధులు ఖర్చు చేయడం జరిగింది. ఇవి కాకుండా ఎక్స్ట్రాగా పడినటువంటి లగేజ్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి 5 సంవత్సరాల పాటు ఏడాదికి 2 లక్షల కోట్ల రూపాయల చొప్పున అప్పులు ఏదైతే చేసి వెళ్ళాడో దానికి పడుతున్నటువంటి వడ్డీలు కట్టాల్సిన పరిస్థితి ఏర్పడిందనమాట. ప్రతి నెల దాదాపు 2,500 కోట్ల రూపాయలు మనం ఆంధ్రప్రదేశ్ ప్రజలు అప్పుకి వడ్డీ కడుతున్నాం. ఆ పుణ్యం కట్టుకున్నటువంటి గొప్ప వీరుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన వల్ల మనము ప్రతి నెల 2,500 కోట్ల రూపాయలని వడ్డీల రూపంలో కట్టవలసి వస్తూ ఉంది. ఈ 9 నెలల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిపోయినటువంటి అప్పులకు కట్టినటువంటి వడ్డీల మొత్తం అంతా కలిపితే దాదాపు 20,000 కోట్ల రూపాయలు అవుతుందన్నమాట. 20,000 కోట్ల రూపాయలు ఒక ఏడాదికి వడ్డీల రూపంలోనే కడుతున్నామంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థికంగా మన రాష్ట్రాన్ని ఎంత పతనావస్థకు తీసుకెళ్లారు అనేది మనందరం గుర్తు చేసుకోవాల్సినటువంటి విషయం ఉంది. ఈ 44,000 కోట్ల రూపాయలలోనే కూటమి ప్రభుత్వం ప్రతి ఊర్లో రోడ్లు వేయడం జరిగింది, పంచాయతీలని అభివృద్ధి చేయడం జరిగింది. 1వ తారీఖు ఈరోజు ఉద్యోగస్తులు జీతాలు కూడా తీసుకునే పరిస్థితిలో ఉన్నారు. గత 5 సంవత్సరాల్లో ఇటువంటి పరిస్థితి లేదు. నెలలో ఏదో ఒక రోజు జీతం పడేది, మ్యాక్సిమం 25 రోజుల తర్వాత జీతం పడేది. అటువంటి పరిస్థితి నుంచి బయటకు వచ్చి ఇప్పుడు దాదాపు 1వ తారీఖు నుంచి 4వ తారీఖు లోపలనే ఉద్యోగస్తులు జీతాలు తీసుకుంటున్నారు. 1వ తారీఖు రాగానే వృద్ధులు పింఛన్లు కూడా తీసుకుంటా ఉన్నారు. దీపం 2 పథకం కూడా ఇంప్లిమెంటేషన్ అయిపోయింది. తొందరలో తల్లికి వందనం కూడా అమలు కాబోతా ఉంది. దానికంటే ముందే ఉచిత ప్రయాణం మహిళలకు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారో దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతూ ఉంది. దానికి సంబంధించి ఏపీఎస్ఆర్టీసీ కొత్త బస్సులను కూడా ఆర్డర్ చేయడం జరిగిందనమాట. అది కూడా మరో 2 నెలల్లోనే అమలు కాబోతూ ఉంది. ఇన్ని రకాలుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా కష్టపడి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి డ్యామేజ్ని కంట్రోల్ చేసుకుంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటూ వాళ్ళు ఇచ్చినటువంటి హామీలని అమలు చేసుకుంటూ ముందుకు పోతూ ఉంటే పని పాట లేక ప్యాలెస్లో పఫ్ఫులు తిని పడుకొని ఎంజాయ్ చేయడం మానేసి ఇట్లా పద్దాకులు ఏది పడితే అది ఈశ్వరుడు నోరిచ్చాడని చెప్పేసి ఇష్టానుసారం అబద్ధాలు చెప్పుకుంటా తిరుగుతూ ఉన్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఈయనకి ప్రజలు 11 సీట్లు ఇచ్చి చాలా తప్పు చేశారు. ఈయనకు యాక్చువల్గా చెప్పాలంటే 0 సీట్లు రావాలి, అంటే ఆయన కూడా గెలవకూడదు, ఎందుకంటే ఆయన రాజకీయాలకు పనికిరాడు. ఈయన రాజకీయాల్లో మనగలుగుతున్నంత వరకు ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు రావు, మనము అభివృద్ధి చెందలేము. ఆంధ్రప్రదేశ్లో ఏదైనా మంచి కార్యక్రమం జరుగుతూ ఉంది అని తెలిస్తే చాలు, ఏ కారణం లేకపోయినా సరే ఏదో ఒక కారణాన్ని సృష్టించుకొని అయినా ఆంధ్రప్రదేశ్లోకి వచ్చి గొడవ చేసి వెళ్తూ ఉంటాడు. ఇంతటి ప్రమాదకరమైనటువంటి వ్యక్తిని ప్యాలెస్కే పరిమితం చేయాలి, రాజకీయాల్లో ఎదగనివ్వరాదు అని చెప్పేసి ప్రజల్ని విజ్ఞప్తిస్తూ కోరుకుంటూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.